Jeevanajyothi.
కిడ్నీలో రాళ్ల సమస్య నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలను yoga నిపుణులు శ్రీ దండు సత్యనారాయణరాజు గారు చేసి చూపిస్తారు. మనము చూద్దాం.
పరివృత్త పశ్చిమోత్తానాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా కాళ్లు ముందుకు చాచి కూర్చోవాలి. తరువాత ఉదర పైభాగపు శరీరాన్ని ముందుకు వంచుతూ ఎడమ చేత్తో కుడికాలి బొటన వేలును, కుడి చేత్తో ఎడమకాలి బొటన వేలును పట్టుకొని ఛాతిని కుడివైపు తిప్పి కుడివైపుకు చూడాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. తరువాత వ్యతిరేక దిశలో చేయటానికి కాళ్లను ముందుకు చాచి ఉంచి శరీరాన్ని ముందుకు వంచుతూ కుడి చేత్తో ఎడమకాలి బొటన వేలును, ఎడమ చేత్తో కుడికాలి బొటన వేలును పట్టుకుని ఛాతిని ఎడమవైపు తిప్పి ఎడమవైపు చూడాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా నాలుగు నుండి ఆరు సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ బైరవాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా వెల్లకిల్లా పడుకోవాలి. కాళ్ళు రెండింటినీ మడిచి పైకెత్తి చేతులు రెండింటినీ రెండు మోచిప్పలపై ఉంచి కాళ్లను ఇరువైపులా వీలైనంత పక్కకు నొక్కాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. తిరిగి కాళ్లను పైకి తీసుకొని వస్తూ రెండు మోకాళ్లను ఆంచాలి. ఇప్పుడు శ్వాస బయటకు వదలాలి. ఇలా ఈ ప్రక్రియ రోజూ ఐదు నుండి పది నిమిషాల పాటు సాధన చేయవచ్చు.
ఈ విధంగా పరివృత్త పశ్చిమోత్తానాసనం, భైరవాసనం సాధన చేయటం ద్వారా మూలాధారం వద్ద పేరుకుపోయిన అపాన వాయువులు నశించి విసర్జనా వాయువుల్లో ఒత్తిడి కలిగి కిడ్నీలోని రాళ్లు కరిగి మూత్రం ద్వారా బయటకు విసర్జింపబడతాయి. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.